Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
జనసేనలో జంపింగ్ దెబ్బకు బాలినేని రాజకీయం ముగిసినట్టేనా? మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి జనసేన పార్టీలో ఒంటరైనట్లే కనిపిస్తోంది. గతంలో జిల్లాను మొత్తం శాసించిన బాలినేని ఇప్పుడు తన నియోజకవర్గంలో కూడా పట్టు కోల్పోయారు. వైసీపీ నుంచి జనసేనలోకి చేరిక బాగానే జరిగినప్పటికీ కొన్ని నెలల నుంచి ఆయనను పార్టీ నేతలు పట్టించుకోవడం లేదు. చివరకు ఒంగోలు నియోజకవర్గంలోని ముఖ్య నేతలు కూడా మొహం చాటేస్తున్నారు. బాలినేని శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఒక వెలుగు వెలిగారు. వైఎస్ కుటుంబంతో ఉన్న బంధుత్వం కారణంగా ఆయనకు నేతలు వంగి వంగి సలాములు చేసేవారు. జిల్లాలలో అసెంబ్లీ టికెట్లు కూడా ఆయన చెప్పిన వారికే వచ్చేవి. చివరకు పార్లమెంట్ సభ్యులను సైతం ఆయన కంట్రోల్లో పెట్టారంటారు. కానీ జనసేనలో బాలినేని శ్రీనివాసరెడ్డి చేరిక ఇటు వైసీపీలో ఉన్న కేడర్కు కూడా ఇష్టం లేదు. అలాగే తాను చేరిన జనసేన పార్టీలో ఉన్న నేతలు, కార్యకర్తలు కూడా సుముఖంగా లేరు. పార్టీ పదవులు జిల్లాల్లో ఇస్తున్నప్పటికీ నామినేటెడ్ పదవుల విషయంలోనూ ఆయనను పార్టీ నాయకత్వం సంప్రదించే పరిస్థితుల్లో లేదు. pawan kalyan తనను కొన్నిసార్లు ప్రశంసించడంతో తనకు ప్రాధాన్యత ఇస్తారని నమ్మి వెళ్లిన బాలినేని శ్రీనివాసరెడ్డికి దాదాపు ఏడాది గడిచినా ఎటువంటి పదవి దక్కలేదు. చివరకు జిల్లా ఇన్ఛార్జ్ పదవి దక్కలేదు. నామినేటెడ్ పదవిని దక్కించుకున్న రియాజ్ వంటి వారు కూడా బాలినేని శ్రీనివాసరెడ్డిని పట్టించుకోవడం లేదు. జనసేన నేతలు ఎక్కువ మంది జిల్లా నేతలు తెలుగుదేశం పార్టీకి చెందిన ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్తో టచ్లో ఉన్నారు. బాలినేని శ్రీనివాసరెడ్డితో కలిసి జనసేనలో చేరిన నేతలు మినహా పాత నేతలు ఎవరూ ఆయన దగ్గరకు రావడం లేదు. దీంతో ఒంగోలులోని బాలినేని ఇల్లు బోసిపోయి కనిపిస్తుందంటున్నారు. ఇక జనసేనకు సంబంధించిన కార్యక్రమాలకు కూడా ఆయనకు పిలుపు లేదు. కనీసం జనసేన నేతలు వేస్తున్న ఫ్లెక్సీలలో కూడా ఆయన ఫోటో కనిపించడం లేదు. దీంతో ఆయన జనసేనలో ఎందుకు చేరినట్లు, ఏమి సాధించినట్లు అన్న కామెంట్స్ ఆయన సన్నిహితుల నుంచి వినిపిస్తున్నాయి. బాలినేని శ్రీనివాసరెడ్డి కూడా ఒంగోలులో ఉండకుండా ఎక్కువగా హైదరాబాద్లోనే గడుపుతూ నియోజకవర్గానికి దూరంగా ఉంటున్నారు. చివరకు బాలినేని పరిస్థితి ఇలా తయారైందేంటన్న వ్యాఖ్యలు ఒంగోలులో వినపడుతున్నాయి.